Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
హన్వాడ మండల కేంద్రంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం పూర్తయింది. పది శాతం కాలువల పనులకు టెండర్లను పిలిస్తే ప్రభుత్వం రద్దు చేసింది. వట్వెం కర్వేనా ఏదుల రిజర్వాయర్ పూర్తయింది. కాలువల కోసం టెండర్లను పిలిస్తే వాటిని రద్దు చేశారు. వరి కొనుగోలు కేంద్రాల వద్ద పరిస్థితి దారుణంగా ఉంది. వరి కొనుగోలు చేసేందుకు అనేక కొర్రీలు పెడుతున్నారు. కనీసం రైతుల ధాన్యం నింపుకునేందుకు సంచులు ఇవ్వడం లేదు. వర్షాలు పడుతూ ఉండడంతో ఎండిన ధాన్యం తడుస్తోంది. కొన్ని చోట్లయితే వర్షపు నీటినికి ధాన్యం కొట్టుకుపోతోంది. రైతుల సమస్యలపై ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కరించాలి. రైతు బంధు రావడం లేదు, రైతు భరోసా లేదు, చనిపోతే రైతు బీమా ఇవ్వడం లేదు, కనీసం కొన్నవారికి బోనస్ ఇవ్వకుండా బోగస్ మాటలు మాట్లాడుతున్నారు. వడగండ్ల వానకు నష్టపోయిన వారికి ఎకరాకు నలభై వేల నష్ట పరిహారం చెల్లించాలి. ఎన్నికల ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అన్ని చేశామని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి గారి వెంట మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ నరేందర్, సీనియర్ నాయకులు వెంకటయ్య, కొండా లక్ష్మయ్య, శ్రీనివాసులు, అనంతరెడ్డి, మాధవులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఏ ఫోన్ ఇక్కడ బాబు. ఏవోనా?
కలెక్టర్ కలెక్టర్ మీటింగ్ ఉందని వెళ్ళిపోయా సార్. కొన్ని రాసి ఇచ్చిన కూడా ఇంకా నిమిషం అవుతుండే. ఒక నలుగురు ఐదు మంది రైతులకు రాసి అని చెప్పిన కలెక్టర్ మీటింగ్ ఉందని తీసుకొని పోయా మొత్తం సార్.
నమస్తే ఏవో గారు, బావునా? ఇప్పుడు నేను హన్వాడ మార్కెట్ యార్డ్కి వచ్చిన ఇంగ్లాండ్ కాడికి. ఇప్పుడు ఈ రైతు ఏం పేరే? నరేందర్ అనే రైతు. ఏ ఊరు? హన్వాడ రైతు. వారం రోజులు అయింది వచ్చి. నువ్వు వారం రోజులలో కొనపోతే కాంట కాకపోతే ఇప్పుడు రేపు రేపు కాదమ్మా, ఇప్పుడు రాత్రికి వర్షం పడాయనుకో. అయినా మీరు ఆ కుట్టనిక కూడా ఇవేం ప్లాస్టిక్ బాబు, ప్లాస్టిక్ నిషేధిస్తే ప్లాస్టిక్ మీరు మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేస్తారేంది? ఏ తప్పు నాగా. మేము మొలకెత్తినా కూడా విత్తనాలు తీసుకున్నాం, మొలకెత్తితే కూడా తాలు గీలంటే చూడలే. ఉట్ట చేనుల కానీ నింపుకొని పోయినాం. కరోనాలో కూడా నింపుకుపోయినాం. కరోనా రోగం వచ్చి దేశం అంతా నల్లాడుతుంటే కూడా మేము కొనుక్కొని వారం రోజులలో బ్యాంకులో అకౌంట్లు వేసినాం. మరి సంచులు బాగాలేకపోతే ఎట్లా అమ్మా చెప్పు? ఏమైనా సంచులు ఆవే అడక అడక తినేటట్లున్నాయి ఇవన్నీ. అరే చూడు, అవి అంతా మొత్తం బొర్రలు బొర్రలు పోయినాయి అన్ని సంచులు.
పిల్లలు రేస్తే పిల్లలు కట్టేటి కోరి అంతే.
కరెక్టే అమ్మా. ఇప్పుడు మీరు చెప్పాలి ఇట్లా రైతులు కొట్లాడతారు, ఈ చినిగిపోయిన సంచులు ఇస్తే ఎట్లా అని.
ఎవరు వచ్చినా కానీ, ఎవరు వస్తే రాజీవ్ రెడ్డి వస్తే ఏమైనా స్పెషలా? ఎవరు వచ్చినా ఇవ్వాలి కదమ్మా. మరి మరి మళ్ళీ వాపస్ చేయండి, మరి కొత్త తెప్పించండి.
లేకుండా సుత్తులు సుత్తులు కూడా ఇది మార్చండి, సుత్తులు సలహా కూడా
అదే మళ్ళీ సారు, అదే మళ్ళీ
చేతులకు అంతా మడలేస్తారు. విషయంలో దాని విషయంలో మీరు ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాల వచ్చిన మరుసటి రోజే తీసుకొని పొమ్మని చెప్పండి. దీని మీద చేస్తే కాదు, గట్టిగా మాట్లాడండి. మీరు కూడా మాట్లాడి, మీరు కూడా మాట్లాడండి.
అన్ని పచ్చి తూర్పు కూడా పట్టకుంటివి
కాదే, మేము తూర్పు కూడా పడకుండా తీసుకున్నాం.
అట్లా తీసుకుపోతుర్రు. వీళ్ళే
పట్టలేదని ఇప్పుడు చూడు, ఆడపిల్లలు కూడా తన్లాడుతున్నారు, ఎండలు తన్లాడుతున్నారు.
నైట్ మొత్తం నిద్ర లేకుండా అందరూ పడుతుంది సార్, నిద్ర లేకుండా.
ఎన్ని రోజులైంది?
వారం రోజులైనా
వారం రోజుల నుంచి తీసుకోవాలి.
కొంచెం కొంచెం ఆగండి.
ఇవన్నీ ఏమైనా బాగా
రెండు రోజులు మళ్ళీ ఎండబెట్టి ఈ పరిస్థితి ఇంకా కాలేదన్న.
తాత కొంచెం
ఇప్పుడు పచ్చి ఉన్నాయంటారు, లేకపోతే దుమ్ము ఉన్నాయంటారు, లేకపోతే రాళ్ళు ఉన్నాయంటారు. అప్పుడు మనం మేము అప్పుడు టైంకు రైతు బంధు పడుతుండే, కరెన్సీ ఉంటుండే, తాళ్ళు వీళ్ళు ఏం చూడకుండా మొత్తం నింపుకొని పోతుంటుంది. ఇవాళ చూడు, వారం రోజులు అయినా మిమ్మల్ని ఇంత పరిచయం
అమ్మోరే తీసుకున్నారు లేకపోతే
వర్షం వెళ్ళిపోయా
సగం వడ్లు పోయినాయి, సగం వడ్లు
వస్తుంది. ఇదంతా ఏం చాలా ఇంత తీసేస్తున్నా తూర్పు పడుతుంది అంటే మనం తూర్పే పట్టుకుంటుంది మనం. అవునా, తూర్పే పట్టకుండా అమ్ముతుంది, అమ్మలే తూర్పు పట్టకుండా అమ్మేది. రాళ్ళు గీళ్ళు ఉన్నా అమ్మేది మనం. రైతు బంధు వేసేది, రాళ్ళు ఏమది పల్లె. రైతు బంధు ఎన్ని ఎన్ని రోజులు వేసి?
తొందర మొత్తం అట్లే ఏం పూర భయం భక్తి లేకుండా అయిపోయింది.
వర్షాలు పడుతున్నాయి,
ఎవరు చూసుకుంటలేరు, గుంతలో నీళ్ళు కలిసినాయి.
పూర ఎవరికి భయం లేకుండా, నీ భయం లేదు, ఎవరికి అసలే లేదు.
ఇట్లకెళ్ళి ప్లేస్
రైతు బంధు పడ్డదా?
ఎవరు పడ్డది? నాకు అసలే లేదు.
ఎవరు ఎవరు?
నాలుగు రోజులు ప్రాబ్లం అవుతుంది కాదే. ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చి తడిసిపోయాను ఏమైతుంది?
మొన్న నచ్చింది సార్, మొన్న రెండు రోజులు మళ్ళీ ఆరబెట్టినాము.
ఇప్పుడు మనము రాళ్ళున్నా రప్పలున్నా తాళ్ళున్నా ధనమని కొలిచి కొనుక్కున్నాం. మొలకెత్తిన మొలకెత్తిన విత్తనం మొలకెత్తితే కూడా కొన్నాం, కలర్ మారినే కొన్నాం. రైతు బంధు టకా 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 సీజన్ అయిందంటే పడిపోయేది అంతే. ఎకరా రెండు ఎకరా ఐదు పది ఇరవై ఇట్లా వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ వచ్చేది అంతే.
నన్ను వదిలాండి.
ఏడున్నాయి అంతేనా? పడుతుందా?
పడుతుంది, ఎందుకు పడుతుంది?
ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా?
రైతు బంధు పడలేదు, ఎవరు పడ్డది
బోనస్ కూడా లేదు సార్.
ఇప్పుడు?
ఇప్పుడు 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 దొరుకుతున్నాయి. ఇది దబ్బడం కదా, చిన్నప్పుడు దబ్బడాలు.
ఆ దారం ఇవ్వాలి.
పొడి పొడిది పెట్టి పొడిది పెట్టి అది తిరగదనా?
ఏది
ఏదో తిరుగుతా పడి
ఏదన్నా ముడి
ముడి అది సరిపోతుంది సరిపోతుంది ట్రాక్టర్ కదా.
శుద్ధులు లేకుండా చేస్తున్నా. శుద్ధులు లేదా?
ఇదే కలర్ వాడాలంట, ఇదే కలర్ వాడాలంట సార్, ఇదే కలర్ వాడాలంట, ఇదే వాడాలి,
అరే ఎవడన్నా ఈ వాడిండా జిందగీలా?
ఇదే వాడాలంట.
ఈ వాడితే సార్ ఇది ఇది ఎట్లా పోతా నీకు వస్తుంది ఇది వాడకపోతే నాడు సంచులు కుడితే వెళ్ళిపేసిండు.
నేను ఇదే కలర్ వాడాలి.
కొంచెం కొంచెం ఆయన చెప్తున్నాడు అది.
ఎందుకంటే బోనస్ రాదట ఇది లేకపోతే. అమ్మో
ఇది రాదు, బోనస్ రాదా?
సన్నోట్లకు ఒక రకము, దొడ్డోళ్ళకు ఒక రకం. కొన్ని కొన్ని వడ్లు తీసేయండి.
ముడి బిడ్డ మీరు కోరుకున్నదే కోరుకుంటారే బిడ్డ, కానూని
మనం చేసుకున్నది మనం చేసుకున్నది మనం చేసుకున్నది వాళ్ళ మీన్కెళ్ళి ఏం రాలే కదా.
కోరుకుంటారు కదా. మంచిగా మీకు రైతు బంధు టికా టికా టకా టకా పడుతుంటే నమ్మపోతురి. చచ్చిపోతే రైతు ఐదు రోజులలో పది రోజులు కాకముందే ఐదు లక్షలు బ్యాంకులు ఇస్తే కూడా నమ్మపోతురి.
ఐదు లక్షలు ఉంటుండే, ఇప్పుడు అది కూడా లేదు.
మీ చేనుల కాడ వచ్చి కొనుక్కునే కార్యక్రమం మేము చేస్తే ఇది అంతకుముందు లేకుండా ఇట్లా ఏడింటాడు కొనుక్కుపోయి మేము చేసినాము.
అవును, లేకుండా
నీళ్ళ ట్యాంకులు కట్టించినాము. నీళ్ళ ట్యాంకులు కట్టించి ఉట్టిగా కట్టించిన నీళ్ళ ట్యాంకులు
దానికి బెడ్ అయిపోయింది.
నీళ్ళు వచ్చిన నీళ్ళు చేసుకుంటలేరు.
అది ఒకటేనా ఇంకేమన్నా కోరికలు కోరుకో,
ఎవరు అజ్మీర్ పటేల్ వస్తుందా?
ఏపీ చెట్టలో నిడిచిపెట్టి ఇంకోని తెచ్చుకున్నాము, ఇంకేడ వేపిస్తారు.
వస్తుందా అంటున్నా.
ఏపీ చెట్టు ఆయన నిడిచిపెట్టి ఇంకోని తెలుకున్నాము.
పుట్టనికి వస్తుందా లేదా నాకు చూడవే.
బాగుంది బాగుంది సార్.
ఏపీ అని ఆయనకు చెప్తే ఎట్లా?
నాకు కూడా రాదా నీకు వస్తాను పెట్టాను.
ఇంకా ఏమేమి ఉన్నాయి కోరికలు కోరు అన్ని.
కేసీఆర్ కోతుల కట్టేసి బలరక్పాలు అంటే ఎట్లయితుంది? ఏ బిడ్డ బిడ్డ నిడిచిపెట్టి
అది కూడా నిండా తక్కువ తక్కువ ఉంటే అలక ఎవరైనా కొట్టవచ్చు.
వ్యవసాయదారునే, నేను వ్యవసాయదారు,
కవర్ చేస్తుంటుంది అన్న.
నేను కూడా వ్యవసాయ కుటుంబమే మాది కూడా. అన్ని పనులు వ్యవసాయం చేసినాం.
ఇప్పుడు మేము ఉన్నప్పుడే ఇట్లా చూడక ముందే అసలు సంచులు రెడీగా పెడుతుంటివి.
చారన్న సంథింగ్ చారన్న.
ఈ పాత భారతాన్ని వచ్చింది ఇది మొత్తం కొత్త
కొత్త అవి, కొత్త సంచులు,
కొత్త సంచులు సీల్
కొట్లు.
కొత్త సంచులు.
కంపెనీ నుంచి సంచులు వస్తుండే, రైతు బంధు పడుతుండే, సంచులు వస్తుండే, కరెంట్ ఉంటుండే.
ఎట్లయినా వచ్చినాయి అప్పుడు మేము ఇంతకు అనుకున్నాం.
చచ్చిపోతే రైతుకు ఒక భరోసా, ముసలానికి ఐదు లక్షలు పడతాయి లేరా అని,
ఏంటికైనా నువ్వు ఇదే మంచి ఎందుకు ఇదే మంచి మళ్ళీ ఇట్లానే దాకాలి ఒక్కొక్కసారి.
అంతే కదా. ఇప్పుడు వారం రోజులు అయింది రైతు వచ్చి, వారం రోజుల నుంచి మీరు తీసుకోకపోతే వర్షం పడే, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి, కవర్లు కాసుకుంటే వస్తుంది. ఎంత వస్తుందో ఇవన్నీ అమ్మితే కూడా గిట్టుబాటు ధర కూడా కట్టలేదు. ఎంత ఇస్తున్నారు క్వింటాల్? రెండు వేల మూడు వందలు. ఏం ఏమవుతుంది ఆ రైతుకు?
బోనస్
మరి బోనస్ వచ్చిందా?
ఇప్పుడైతే అమౌంట్ అయితే పడ్డాయి సార్ వాళ్ళకి.
ఎప్పుడు పడుతుంది? కొనుగోలు కేంద్రాలు అనేటివి చాలా భయంకరంగా ఉన్నాయి ఇక్కడ. పది రోజులైనా కానీ ఎవడు కొనేటోడు లేడు. సంచులు అందుబాటులో లేవు. కొట్లాడితే కొట్లాడితే సంచులు వస్తాయి, అది రంధ్రమైన సంచులు వచ్చినాయి. వర్షం పడంగానే మళ్ళీ నానబెట్టాలి, ఎండబెట్టాలి, మళ్ళీ జర ఎండగానే మళ్ళీ తురుపు పట్టగానే మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ తడిసిపోతాయి. ఇట్లా ఈడ ఆ రైతులు, మా కిష్టాయ రైతు, మా చెన్నయ్య, మా నరేందరు,
నరేందర్ నరేందర్ చెన్నై
లక్ష్మీనారాయణ నరేందర్
మా లక్ష్మీనారాయణ, మా అక్క, ఈడందరూ కూడా పది రోజులు అయింది, వారం రోజులు అయింది, మేము పడిగాపులు కాస్తున్నాము, వర్షం పడ్డది, మొత్తం కొట్టుకుపోయినామని చెప్తున్నారు. ఎవరు బాధ్యులు అవుతారు దీనికి? దీని మీద ఎవరైనా పర్యవేక్షిస్తున్నారా? జిల్లా కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ ఆయన ఫోన్ కూడా ఎత్తట్లేదు, రెస్పాన్స్ లేదు.
సంతులు కుట్టడానికి కూడా
ఏమో కానీ మాకు పైసలు మాకు కాలేవు చూడు.
ఇగో పైసలు మాఫీ కాలేదని ఒకరు అంటున్నారు. ఇంకో ఆయన వచ్చి తులం బంగారు ఏమైనా ఇస్తారని అడుగుతుంది, నన్ను అడుగుతుంది. వాళ్ళు ఇస్తారంటే తులం బంగారు ఏమైనా, రైతు బీమా ఏమైనా అడుగుతున్నారు.
రైతు బీమా లేదు, రైతు బీమా చచ్చిపోయిన వాళ్ళకి వస్తలేదు.
చనిపోయిన వాళ్ళకు రైతు బీమా వస్తలేదని, రైతు బంధు వస్తలేదని, రుణమాఫీ అయింది అంటున్నారు. ఈయన్నే పది మంది ఉన్నారు,
ఏడైంది? వీడికి వస్తే కట్టండి
కాలేవు మాకు.
ఇంకా ఈయనే పది మంది ఉన్నారు. ఏం పేరు నీ పేరు?
మిత్తి కట్టినాం కానీ కాలేవు.
కట్టండి అంటాను.
అంజిలే. ఎంత ఎంత ఉంది నీకు?
అయ్యి నలభై నాలుగు అన్నారు అన్న. మళ్ళీ ఈ కేసీఆర్ లెక్కల్లో రెండు దాకా యాభై మా పైన అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఎనిమిది కట్ట ముప్పై కట్ట
ఇప్పుడు ఎంత ఉంది? రుణమాఫీ కాలేదు.
ఇంకేడ?
ఈ యాభై వేలు నలభై వేలు కూడా రుణమాఫీ కాలేదు, మొత్తం అయిందని చెప్తారు.
నేను ఎనిమిది వేలే తీసుకున్నానా, ఎనిమిది వేలకు ఏడు వేలు మిత్తి కట్టిన.
చూడామే,
ఈయనే ఉండరు చూడు, కట్టించుకున్నారు.
ఎనిమిది వేలు తీసుకుంది ఆమె, ఎనిమిది వేలు కూడా మాఫీ కాలేదు. మరి ఎవరికి మాఫీ అయింది మొత్తం వంద శాతం అర్థం కావట్లేదు. రైతు బంధు పడుతుందని చెప్తున్నారు, ఎవరికి పడుతున్నాయో అర్థమవుతలేదు. ఎకరన్నర రెండు ఎకరాలలో కూడా ఇంకా రాలేదని చెప్తున్నారు.
వారం రోజులు అయి బోనస్ కూడా ఎవరు పడలేదు ఇంతవరకు.
బోనస్ లేదు, బోనస్ ఇస్తామన్నారు, బోగస్ అయింది, బోనస్ బోగస్ అయింది.
కరెంట్
ఏం పేరమ్మా అక్క?
కుర్మయ్య
మంగమ్మ.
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 మంగమ్మ ఎర్రగొల్ల ఎర్రగొల్ల మంగమ్మ.
మంగమ్మ.
ఎంత ఎంత ఉండే నీకు?
మాకు రెండు లక్షలు అండి సార్.
అయిందా?
కాలేదు.
కాలేదు. చూడు, ఈడ ఉన్నటువంటి యాభై మంది రైతులలో నలభై మంది చెప్తున్నారు మాకు కాలేదు కాలేదని చెప్పని.
రైతు బంధు కూడా పడలేదు.
మరి ఎవరికి మాఫ్ అయింది రైతు బంధు అర్థం కావట్లేదు, బోనస్ ఎవరికి ఇచ్చిండ్రో అర్థం కావట్లేదు.
లెక్కియరు.
మిత్తి కట్టమంటే కూడా కట్టినాం మనం.
ఇంత ఘోరమా? కనీసం పండిన పంటను కొనుక్కొని పోమంటే లక్షతో కొరిలు పెడుతున్నారు. దుమ్ము ఉంది అంటారు, ఓసారి మొత్తం తూర్పు పట్టమంటారు. తూర్పు పట్టినా కూడా తూర్పు పట్టిన తర్వాత ఇంకో కొర్రి సంచులు లేవని, సంచులు వచ్చే లోపల వర్షం పడే కొట్టుకుపోయిన. దీనికి ఎవరు బాధ్యులు అవుతారు?
మొత్తం కొట్టుకపోయినాయి
కుంటనీకి దారాలు కూడా ఖరాబ్.
మేము చెప్తా ఉన్నా, దయచేసి వడగండ్ల బాధితులకు ఎకరకు కనీసం ముప్పై వేలు చొప్పున వాళ్ళకి గట్టియాలి.
సారు.
ఇవాళ మార్కెట్కి వచ్చినామంటే నెక్స్ట్ డేనే తీసుకొని పోవాలి. ఒకవేళ తేమ అనేది కరెక్ట్ లేకపోతే చెక్ చేసుకోండి ఇమ్మీడియట్గా. ఇది ఎక్కడి అన్యాయం, ఇది ఎక్కడి న్యాయం?
పూర్తి అన్యాయాలు ఉండదు చూడు సారు.
ఇంత ఇంత పూర్తి అన్యాయం ఇది. ఏదో పద్నాలుగు లక్షలు వలసపోయిన జిల్లా ఇది. కొట్లాడి కష్ట కన్న కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకొని రైతులు హ్యాపీగా బతుకుతుంటే ఇవాళ లేనిపోని అడ్డగోలు హామీలు ఇచ్చి ఒక్క హామీ నెరవేరకుండా మళ్ళీ బాజాప్తా చెప్తున్నారు. ఎంత బాజాప్తా అంటే మనకే డౌట్ వస్తుంది. ఒరే మొత్తం రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు మొత్తం పడ్డాయి అంటే మనమే బ్యాంకులో చూసుకునిలేమా ఎందుకు అన్నట్టు, బోనస్ మొత్తం పడ్డది అని బోగస్ మాట్లాడితే కూడా నిజంగానే పడ్డదా ఏమని చూసుకునేటువంటి పరిస్థితి వచ్చేసింది.
బోనస్ మొత్తం వచ్చిందని
అన్ని మాఫియా మాఫియాలో కూడా రాపిచ్చి పెడితే అయినా వస్తుంది.
ఇంత ఇంత అన్యాయం అనేది ఎక్కడ లేదు. ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉన్నారు. రుణమాఫీ ఎంతమందికి అయిందో ఊర్లల్లో, రైతు బంధు ఎంతమందికి పడ్డది, ఇస్తాన స్కూటీలు ఎక్కడ పోయినాయి, తులం బంగారం ఎక్కడ పోయినాయి,
నాలుగు వేల పింఛను,
మాకైతే నాలుగు పట్టు చీరలు ఇచ్చిండ్రు.
ఇంత
నాలుగు లేవు. అవు మరి
నాలుగు నాలుగు
ఇంత ఘోరంగా నవ్వులాటలాగా అయిపోయింది.
ఉన్నది చెప్తున్నా.
నాలుగు వేల పింఛను ఎక్కడ పోయింది?
ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఇది కరువు జిల్లా, కన్నా కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెచ్చుకున్న తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయింది.
ఏందో బస్సులు కట్టిండ్రు, కొట్లాట పెట్టిండ్రు.
కరివెన రిజర్వాయర్ అయింది, ఉదండపూర్ రిజర్వాయర్ అయింది, ఒట్టెం అయింది, ఏదులైంది. టోటల్ గా అన్ని రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి కాలు టెండర్ పెట్టిన కాలువలు క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేయకుండా అదే కాళ్ళు లోయిన అయిపోయేది ఈ పాటికి. వెంటనే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు టెండర్లు విలువాలి, కాలువల టెండర్లు తొంభై శాతం పూర్తయినట్టు ప్రాజెక్టుకు పది శాతం పూర్తి చేయాలి. మీరు ఎవరి పేరైనా పెట్టుకోండి. మరి ఈ మూడు నెలల్లోనే టెండర్ పిలిచి కంప్లీట్ చేసుకోవాలి. మన ప్రొసీజర్ మొత్తం కూడా రైతులకు ఇస్తాన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. బోగస్ మాటలన్నీ బంద్ చేసి ఇస్తానవన్నీ ఇవ్వాలి ఖచ్చితంగా. ఇవ్వకపోతే మాత్రం రైతులు మాత్రం ఊరుకోరు.